అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలం కమలంపాలెం గ్రామంలో నిరుపయోగంగా పోతున్న శ్రీ సత్యసాయి గోదావరి త్రాగునీరు సుమారు సంవత్సరం నుండి నీరు వృధాగా పోతూ ఉండటంతో సత్యసాయి సిబ్బందికి ఎన్నిసార్లు ఈ విషయంపై మొరపెట్టుకున్నా ఇప్పటి వరకు స్పందన లేదు. ఈ విషయంపై గ్రామస్తులు మాట్లాడుతూ లీక్ అయిన ట్యాంకు నీరు రోడ్డు మీద వృధాగా పోతుందని, వెళ్లే వాహనదారులు జారి పడిపోతున్నారని, అదే నీరు ట్యాంకులోకి నేరుగా వెళ్లటం, నీరు తాగటం జరుగుతుందని, అదేవిధంగా ఆ నీరు తాగి గ్రామాల వారు టైఫాయిడ్, మలేరియా అనారోగ్యాల బారిన పడుతున్నామని, దేవీపట్నం మండలంలో చాలా గ్రామాలు గోదావరి త్రాగునీరు లేక కిలోమీటర్ల దూరం వెళ్లి నీరు తెచ్చుకొని దాహాన్ని తీర్చుకుంటున్నారు.
అయితే ఈ తోరే నా పేరు కృష్ణకుమారి. ఇలాగ వాటర్ లీక్ గోదావరి సత్యసాయిబాబు నీళ్ళు వృధాగా పోవటం వలన వాంతులు, విరోచనాలు, డెంగ్యూ ఇలాగ జ్వరాలు గట్ట వచ్చి ఊర్లోనే చాలా అల్లకల్లోలంగా ఉంది. కొంచెం వీటిని కొంచెం పరికట్టి మాకు కొంచెం మంచిగా ఈ సత్యసాయిబాబా లీకేజ్ కొద్దిగా శుభ్రంగా చేసి ఇది చేయాలని మేము కోరుకొస్తున్నామండి.